హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మంచము అనేటువంటి పదకొండో లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government first language అనమాట, తెలుగు. ఇక్కడ చూడండి, తాత కొన్నాడు కొత్త మంచము, నాయన తెచ్చే నవారు మంచము. నవాబులు వేసుకునేటువంటి మంచం ఒకటి ఉంటుందన్నమాట. అక్కడ వచ్చేసి నవాబులు పడుకునేటట్టు పడుకునేటటువంటి మంచం ఒకటి ఉంటుంది. సో దాన్ని తెచ్చారు. అమ్మకేమో అల్లిన మంచము, అల్లినటువంటి మంచం మంచం అనమాట. మంచాలను వచ్చేసి అల్లుతారనమాట. సో అల్లినటువంటి మంచము. అన్నకేమో నులక మంచము, అక్క మెచ్చెను పట్టె మంచము, నాకు తెచ్చి నాకు నచ్చినటువంటి పొట్టి మంచము. నాకు వచ్చేసి పొట్టి మంచం వచ్చింది. గట్టి మంచమని నేను గట్టిగా ఉంటుందేమో అనుకొని నేను ఎగిరాను. ఎగిరితే కొంచెము పట్టున విరిగెను పొట్టి మంచము. నా యొక్క మంచం వచ్చేసి ఇరిగిపోయింది. సో ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క మంచాలు అనేటువంటిది మా ఇంట్లో ఉన్నాయి. రకరకాలైనటువంటి మంచాలు ఉన్నాయి. వైర్లతో చేసేటువంటి మంచము, తర్వాత నూళ్లతో చేసేటువంటి మంచము, తర్వాత వచ్చేసి చాంతాడుతో చేసేటువంటి మంచము, తర్వాత తాళ్లతో చేసేటువంటి మంచము, తర్వాత వచ్చేసి నవారు మంచము. ఇవన్నీ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా చెక్కతో చేసినటువంటి మంచాలు. ఈ విధంగా విధ విధమైనటువంటి మంచాలు అనేటువంటిది ఉన్నాయి. కొన్ని పదాలు మనము నేర్చుకుందాము. మనకు నోట్స్లో కూడా ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఈ యొక్క పదాలను వచ్చేసి చదవడము చూద్దాము. రమ, మరక, కంచం, చలం, మమత, మంట, చరక, కమలం, చందనం, మంటపం, మర, మనక, మసక, మడత, చదరంగం, గమనం, అటక, జమ, చదరం, పంచ, వచనం, అమల, రచన, మనం, చంచలం, మలమల, చలనం, మకరం, బరబర, చకచక, కరకర.